ప్రభువైన యేసుక్రీస్తు నామములో ఈ ఉదయకాలమందు మీ అందరికీ కూడా శుభములు తెలియజేస్తున్నాం. ఈరోజు ప్రత్యేకంగా బుధవారము ప్రత్యేకమైన తైలాభిషేక స్వస్థత ప్రార్థనలు ఈరోజు విజయవాడ Grace Temple చర్చిలో మరి అనేకులుగా వచ్చి అనేక మంది మేలు, స్వస్థతలు, దీవెనలు పొందుకుంటున్నారు. మీరు ఈ విషయాన్ని అనేకులకి తెలియచేయమని మనవి చేస్తున్నాం. ఈరోజు ఉదయము 10:30 నుంచి 1 గంట వరకు జరుగుతుంది. పరిశుద్ధ గ్రంథములో దేవుని యొక్క వాక్యములో అపోస్తుల కార్యము 8వ అధ్యాయము 27వ వచనము, ఆరాధించుటకు యెరూషలేమునకు వచ్చి ఉండెను. అతను సంతోషంగా ఉండడానికి ఆ నపుంసకుడు. ఇతను ఇథియోపియా నుండి యెరూషలేమునకు ఆరాధించడానికి వచ్చాడు. చాలా దూరం అయినా ఆరాధించకుండా ఉండలేకపోయాడు. ఇతను ఫైనాన్స్ మినిస్టర్. ప్రియ దేవుని బిడ్డలారా, చాలా సుదీర్ఘమైన ప్రయాణం చేసి ఇథియోపియా అనే ప్రదేశం నుండి యెరూషలేము వచ్చి ఇతడు ఆరాధనలో పాల్గొన్నాడు. తన రథాన్ని ఎక్కి తన పరివారంతో ప్రభువును ఆరాధించడానికి యెరూషలేము వచ్చాడు. ఈ దినాల్లో చాలామంది ఆరాధించడానికి మాకు సమయం లేదని, మా అధికారులతో మేము పనిలో నిమగ్నమైపోయి క్షణము తీరిక లేక జీవిస్తున్నామని ఆరాధనను చాలామంది విస్మరిస్తున్నారు. మరికొంతమంది ఆరాధన ప్రాముఖ్యతను గ్రహించి పునరుద్ధాన దినమందు తూచ తప్పకుండా మందిరానికి వెళ్ళి ఆరాధించి ఆశీర్వాదాలు పొందుతున్నారు కొంతమంది. అయితే ఈ నపుంసకుడు గొప్ప అధికారిగా ఉండి దేవుణ్ణి ఆరాధించడానికి సమయాన్ని కేటాయించాడు. ఈ ఉదయకాలమందు ఈ మాటలు వింటున్న వారు ఎంతమంది దేవుని సన్నిధికి ప్రాముఖ్యతనిస్తున్నారు? దేవుడే మనకి ఆరోగ్యం ఇవ్వకపోతే, ఆయుష్ ఇవ్వకపోతే ఈ ఉద్యోగాలు, ఈ వ్యాపారాలు, ఈ పనులు ఎక్కడ చేసుకుంటాం చెప్పండి. కనుక కొంత సమయం జీవితంలో దేవునికి కేటాయించాలి. ఆయన మాటలు వినాలి, వెళ్ళి దేవుని సన్నిధిలో ఆయన్ని ఘనపరచాలి. ప్రియ దేవుని బిడ్డలారా, అంటే ఈ వ్యక్తికి దేవుని మీద ఉన్నటువంటి అచంచలమైన విశ్వాసం మనం మాట్లాడుకోవాలి. దావీదు అంటాడు, యెహోవా మందిరమునకు వెళ్ళుదమని జనులు నాతో అనినప్పుడు నేను సంతోషించి తిని అంటాడు కీర్తనలో.
రాజుకి ఎన్నో పనులుంటాయి. అయినా ప్రజలు దావీదు మందిరానికి ఆహ్వానించినప్పుడు సంతోషించాడు. నాకు పనులున్నాయి, నేను ఇతర రాజులతో అధికారులతో కలిసి మాట్లాడాలి, అలీన దేశాల అగ్రసభలు ఉంటాయి, ఆరాధించడానికి సమయం లేదు అని ఎప్పుడు కూడా దావీదు అనలేదు. చాలా బిజీ షెడ్యూల్ దావీద్ది. అయినా వాటన్నిటికంటే ముఖ్యంగా అతడు ఆరాధనకి ప్రాధాన్యత ఇచ్చాడు. బైబిల్లో యేసుక్రీస్తు గురించి ఏముందో తెలుసా? యేసు వాడుకు చొప్పున ఆ దేవాలయమునకు వెళ్ళెను అనే మాటలు మనం చూస్తాం. కనుక ఈ రోజున మరి మనం ఎంతగా దేవుణ్ణి ఆరాధించాలి? ఇలా రావడము మనకు సంతోషం. దేవుని సన్నిధికి వచ్చినప్పుడు మాత్రమే మనం సంతోషంగా ఉండగలుగుతాము. ఆరాధనను పోగొట్టుకుంటే ఏదో వెలితి, ఏదో లోటు, ఆ వారమంతా ఏదో లోటుగా ఉంటుంది. కనుక ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని సన్నిధికి రండి. ఆయనిచ్చు ఆశీర్వాదం, ఆయనిచ్చు ఆరోగ్యాన్ని, ఆయనిచ్చే మేలుని, ఆయనిచ్చే బహుమానాన్ని, ఆయనిచ్చే సంతానాన్ని, ఇవన్నీ కూడా ప్రభు దగ్గరే మనకి లభిస్తాయి. కనుక ఆయన సన్నిధికి వచ్చి దీవించబడదాము. ప్రార్థించుకుందాం. సర్వశక్తి కలిగిన మా తండ్రి, మీ పరిశుద్ధ నామమును బట్టి మీకు వేలాది వందనాలు. ఈ ఉదయకాలమందు అతడు సంతోషంగా ఉండడానికి నపుంసకుడు కారణం, అతడు దేవుని సన్నిధికి వచ్చాడు గనక హృదయంలో చాలా సంతోషంగా ఉన్నాడు. అతను డబ్బున్నవాడే, అతడు ఒక మంత్రే. కానీ ఎంత గొప్పవాడైనప్పటికీ కూడా తను ఆరాధనకి ప్రాధాన్యత ఇచ్చాడు. బిజీ షెడ్యూల్ అయినప్పటికీ కూడా దేవునికి కొంత సమయాన్ని కేటాయించాడు. అందుకే తన యొక్క భక్తి శ్రద్ధలను చూచి, తన ఆసక్తిని చూచి మీరు ప్రభువా అట్టి విధమైన ఒక అధికారిగా ఒక స్థాయిలో నిలబెట్టారు. ఎవరైతే మీకు గనపరుస్తారో వారిని మీరు గనపరుస్తారు. ఎవరైతే మీకు సమయం ఇస్తారో వారికి సమయము, ఆశీర్వాదము, కుటుంబ దీవెనలు అనుగ్రహించే దేవుడి. ఇంకెవరైనా మీ సన్నిధికి మిస్ అవుతున్నారేమో అశ్రద్ధ చేతో లేక నిర్లక్ష్యం వల్ల ప్రభువా ఈ ఉదయకాలం ముందు వారందరితో కూడా మాట్లాడి ఎక్కువగా మీకు స్థానం ఇచ్చేవారు ఉంచమని ప్రార్థిస్తున్నాము. ఎవరు ఏ ప్రాంతంలో ఉన్నప్పటికీ కూడా వారు మిమ్మల్ని కలిగి ఉన్న జీవితాన్ని, భాగ్యాన్ని వారందరికీ ప్రసాదించమని ప్రార్థిస్తున్నాము. ముఖ్యంగా ప్రభువా మీ కొందనాలు. కోర్టు సమస్యలతో ఎవరైతే బాధపడుతున్నారో ఆ కోర్టు సమస్యలు, బంధకాలన్నీ మీరు విడిపించండి. ఎవరు ఏ విధమైన బంధకాలలో ఉన్నప్పటికీ కూడా, ఏ సమస్యలతో ఉన్నప్పటికీ, ఏ ఫ్యామిలీ ప్రాబ్లం అయినా మీరు విడిపించగలిగిన దేవుడు ప్రభువా. ప్రతి కుటుంబంలో ఉన్న సమస్యలన్నీ కూడా విడిపించి మీరే వారికి విడుదల దయచేయమని ప్రార్థిస్తున్నాము. ఈ యొక్క ఉదయకాలమందు ప్రభువా పుట్టినరోజు, పెళ్లి రోజు, అలాగే బాప్టిజం పొందిన రోజులు చేసుకుంటున్న బిడ్డలకి మరొక సంవత్సరమనే దయా కిరీటం ఇచ్చారు. ఇలాంటి పుట్టినరోజులు వారు అనేకమైన చేసుకోవడానికి కృప దయచేయండి. మీ దీవెన, మీ ఆశీర్వాదాలు వారికి నిండుగా మెండుగా దయచేయమని యేసు పరిశుద్ధ నామములో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. మీ అందరికీ కూడా ప్రత్యేకమైన వందనాలు. God bless you.